మమ్మీ ఏం చేస్తున్నావు?
వేడి వేడి దోశలు చేస్తున్నాను
చూపించేసి.
మా బుజ్జి తల్లుల కోసం.
వా,
సో ఈరోజు అయితే మేము ఇంట్లో హాయిగా రెస్ట్ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. నాకైతే చాలా హెల్త్ అప్సెట్ అయింది. సో ఇంకా ఫుల్ హెడేక్, నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల ఇంకా ఈరోజు అయితే ఇంట్లోనే ఉన్నామన్నమాట. సో రేపు ఇంకా ఫ్రైడే కాబట్టి రేపు కూడా కొంచెం పూజ అది చేసుకొని, అంటే ఈవినింగ్ అన్ని ప్రిపరేషన్స్ చేసేసుకొని ఇంకా రేపు కూడా పూజ చేసేసుకొని ఒకేసారి షాప్కి అయితే వెళ్తాను. షాప్లో అయితే వర్క్ ఉంది, కాకపోతే ఇంకా రెస్ట్ తీసుకుందామని చెప్పేసి ఈరోజు కొంచెం లైట్ తీసుకున్నా. పెళ్ళిళ్ళ బ్లౌజెస్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. సో దానివల్ల కొంచెం సరేలే అర్జెంట్ ఏం లేవు అని చెప్పేసి రెస్ట్ తీసుకుంటున్నా.
ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంట్లో పనులు అయిపోయిన తర్వాత దోశ పిండి కలిపి పెట్టున్నాను. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ నా లౌక్య సారీ లౌక్య అయితే నాకు వీడియోస్ కోసం హెల్ప్ చేస్తుందండి. ఈరోజైతే లౌక్య స్కూల్కి వెళ్ళట్లేదు అనమాట. చెప్పాను కదా, ఇదంతా కూడాని రాఖీ ఫెస్టివల్, వరలక్ష్మి వ్రతం సెకండ్ వీక్లో జరిగిన వ్లాగ్ అనమాట. అప్పుడప్పుడు కొన్ని కొన్ని వ్లాగ్స్ అయితే షూట్ చేసి పెడుతున్నానండి. కాకపోతే ఎడిటింగ్ చేయడానికి టైం అది సెట్ అవ్వట్లేదు. ఇంకా నుంచి అయితే రెగ్యులర్గా ఒక వీడియో అయితే పెడతాను ఖచ్చితంగా. సో ఇంకా పిల్లలు అయితే దోశలు వేసిస్తున్నాను అనమాట. ఇంకా ఎగ్ దోశ కావాలి అన్నారు. ఇంకా నేను కూడా ఈ మధ్య కొంచెం హెల్తీగా ఏం పెట్టలేదు పిల్లలకి. లౌక్యకి ఫీవర్ అంతా తగ్గిపోయిందండి, తగ్గిపోయి కూడా ఫోర్ డేస్ అయింది. బట్ తనకేమైందంటే ఫుల్గా నెమ్ములాగా వచ్చేసింది అనమాట. సో దానివల్ల ఫుడ్ అది సరిగ్గా తీసుకోవట్లేదు. సో ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ అయిపోయింది కాబట్టి ఏం కాదు, ఎగ్స్ అవి తినొచ్చు అని చెప్పేసి ఎగ్ దోశ అయితే వేస్తున్నాను. కొంచెం శక్తి కూడా ఉంటుంది కదా, తినడానికి బాగుంటుంది అని చెప్పేసి అందులో కూడా నిన్న కారం చేశాను. కారము అవి కలిపి వేసాను అనమాట. ఎర్రకారం టమాటాతో చేస్తామండి, నెల్లూరు సైడ్ బాగా ఫేమస్ అనమాట ఎర్రకారం అనేది. సో ఇలా చేస్తారు కొంతమంది, ఇంకా టమాటా కూడా వేయకుండా చేస్తారనమాట అమ్మ వాళ్ళ సైడ్. ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను రెండింటికి డిఫరెన్స్ ఏంటి అనేది. ఇంకా పిల్లలకైతే చెరొక ఎగ్ దోశ వేసి ఒక ప్లెయిన్ దోశ అయితే వేసాను. ఫుల్గా వాళ్ళైతే తినేస్తున్నారు. ఇంకా రుత్విక్ని అయితే రెడీ చేసి పంపిస్తున్నాను. ఇంకా మేమందరం ఇంట్లో ఉన్నాం కదా, రుత్విక్ ఒకటి స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది అనుకున్నాము. కాకపోతే రుత్విక్కి కొంచెం ఈ మధ్య ఎక్కువైపోయిందండి. నేను ఒక టూ మంత్స్ నుంచి కొంచెం బిజీ బిజీ ఉండటం వల్ల సో బాగానే ఉన్నాడు కదా అని చెప్పేసి అనుకున్నాము. బట్ కొంచెం కేర్లెస్గా బిహేవ్ చేశాడనమాట. వర్క్స్ అవి కంప్లీట్ చేయకుండా, నేను చెక్ చేయలేదు. సురేష్ గారు కూడా పాపం తన పనులు తనకి హెవీ అయిపోయాయి అనమాట. నేను షాప్ పెట్ట పెట్టినప్పటి నుంచి, పెట్టక ముందు నుంచి కూడా ఆ ప్రిపరేషన్స్, ఎంబ్రాయిడరీ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా తనే నాకు సగం హెల్ప్ చేస్తుంటారు కాబట్టి సో తనకి చాలా ఎక్కువ అయిపోయింది అనమాట పని. ఆ హడావిడిలో కొంచెం మేము పట్టించుకోలేదు. సో చూసినట్లయితే చాలా ఇన్కంప్లీట్స్ ఉండిపోవడము, చాలా డల్ అయిపోయాడు. బాగా చదువుతున్నాడు కదా, పికప్ అయిపోయాడు అని చెప్పేసి అనుకున్నాం. కానీ సో దానివల్ల రుత్విక్ని అయితే వన్ డే కూడా లీవ్ పెట్టడానికైతే టీచర్స్ ఒప్పుకోవట్లేదు అండ్ మేము కూడా పెట్టాలి అనుకోవట్లేదు అనమాట. అందుకని పంపిస్తున్నాను. బలవంతంగా ఏం లేదులేండి. రుత్విక్ మెంటాలిటీ ఎలా అంటే వద్దు అంటే ఓకే మనం చెప్పినా కానీ వింటాడు. బట్ లౌక్య అయితే అలా కాదండి, విననే వినదు చెప్పినా కానీ, చెయ్యాలి అనుకుంటే చేస్తుంది అనమాట. అలా ఉంటుంది. రుత్విక్ అర్థం చేసుకుంటాడు అన్ని విషయాల గురించి కూడా. కొంచెం ఆల్మోస్ట్ ఇంట్లో పెద్దవాళ్ళు అలాగే ఉంటారండి, కొంచెం నిదానంగా ఆలోచించి పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వినుకుంటూ ఉంటారు. చిన్నపిల్లలైతే అలా కాదు, మొండిగా ఉంటారనమాట. మా రుత్విక్ కూడా చాలా గుడ్ బాయ్ అండి, చెప్పిన మాట బాగా వింటాడు. కాకపోతే కొంచెం ఎక్కువ చేసేస్తాడనమాట. అంటే చెప్పిన మాటని పదిసార్లు చెప్పించుకుంటాడు, అదే వాడిలో ఉండే మైనస్. బట్ చాలా బెటర్ లౌక్యతో పోల్చుకుంటే. లౌక్య మొండిది, చిన్నపిల్ల కదండి, కానీ ఏదన్నా ఫాస్ట్గా చేసేస్తుంది అనమాట చెయ్యాలి అనుకున్నట్లయితే. కొన్ని కొన్ని దగ్గరలో మొండిగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. నేను పట్టుకున్న కుందేలుకి మూడు కాళ్ళే అని చెప్పేసి గట్టిగా ఉంటుంది అనమాట, అలాంటి మెంటాలిటీ. బట్ రుత్విక్ లేదు నాన్న దీనికి నాలుగు కాళ్ళు ఉన్నాయి అన్నా కానీ అర్థం చేసుకుంటాడు అనమాట. అంటే దానికి లేకపోయినా కానీ మనం చెప్పామనుకోండి సెంటిమెంటల్గా వింటాడు, ఎమోషనల్గా వింటాడు, కోపంగా చెప్పినా వింటాడు, అలాగనమాట. సో నెక్స్ట్ అయితే ఇక్కడ ఈరోజు కొత్తిమీర తీసుకొచ్చారండి ఫ్రెష్గా. ఈ మధ్య హడావిడిగా వెళ్ళిపోవడం అలా జరగటం వల్ల వీటికి కూడా కొత్తిమీర ఏం పెట్టలేదు. ఇంక ఈరోజు అయితే ఒక రెండు రెబ్బలు అయితే కట్టానమాట. ఇవి నేను తెచ్చినప్పుడు ఇన్ని రోజులు ఉంటాయి అనుకోలేదు, కానీ చాలా రోజులు అయితే బ్రతికాయండి. సో నెక్స్ట్ అయితే ఇంకా బిర్యానీ అయితే కుక్ చేశాను. మా రుత్విక్ అడిగాడు అనమాట, అమ్మ బిర్యానీ కావాలి అని చెప్పి. స్కూల్కి వెళ్తున్నాడు కదా, వాడికి ఏదన్నా ఇష్టమైనవి అలా చెప్పామనుకోండి మాటలు, సో వాడు వింటాడు హ్యాపీగా, స్కూల్లో కూడా చదువుకుంటాడు కదా, మా మమ్మీ నేను చెప్పింది చేస్తుంది అని చెప్పి. సో ఇంకా స్కూల్కి పంపిస్తారంటే స్కూల్కి ఏం పంపించనండి, అత్తయ్య వాళ్ళ ఇల్లు దగ్గరే కదా, సో అక్కడికి తీసుకెళ్ళి తినిపించేసి స్కూల్లో అయితే వదిలిపెట్టేస్తాను అనమాట. ఈ మధ్య అసలు నా చేతులతో ఏమీ పిల్లలకి చేసి పెట్టలేకపోయాను, అందుకని చెప్పేసి చికెన్ అయితే చేశాను అనమాట. శ్రావణ మాసం కదా అంటారేమో, శ్రావణ మాసం అంటే లాస్ట్ వీక్ శ్రావణ మాసం ఉన్నప్పుడే అండి, నేను లాస్ట్ వీడియోలోనే క్లారిటీ ఇచ్చాను. శ్రావణ మాసం అది నాకు కొంచెం అలవాటు లేదు. కార్తీక మాసం అయితే అసలు అలా ఉండదు, కానీ శ్రావణ మాసం అంటే ఓకే అండి, పిల్లలు ఉన్నారు కదా, ఎగ్స్ అవి ఇవి నేను అప్పుడప్పుడు తినేదే తక్కువ కాబట్టి తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. రేర్గా మంత్లో టూ టైమ్స్ చేసుకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి కొన్ని కొన్ని వీడియోస్ అవి చూసినప్పుడు అసలు ఎందుకు మనం ఒక అంటే ఒక ప్రాణిని చంపి ఇలా చేస్తున్నాము అని చెప్పి తినకూడదు అనిపిస్తుందండి.
నాకు
సో కొంచెం టైం తీసుకొని నేను కూడా వెజిటేరియన్గా మారిపోదాము అనుకుంటాను అనమాట. నచ్చట్లేదు నిజంగా చెప్పాలి అంటే, బట్ ఆ మైండ్లోకి ఆలోచనలు వస్తుంటే వాటిని డైవర్ట్ చేసుకొని మరీ కూర్చొని మళ్ళీ కొన్ని కొన్నిసార్లు ఓకే ఇప్పుడు మనం కొంచెం వీక్ ఉన్నాం, చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది కదా, ఒకేసారి కంట్రోల్ చేయలేము, మెల్లిమెల్లిగా అవాయిడ్ చేద్దాము అనిపిస్తుంది. సో మీరేమంటారు? కొన్ని కొన్ని వీడియోస్ అవి చూసినప్పుడు ఇప్పుడు లౌక్యం చూడండి, ఏదో ఏదో చేస్తుందండి, ఏదో మాట్లాడుతూ ఉంది, దానివల్ల అలా కొడుతున్నాడు అనమాట.
సో మా మమ్మీ కూడా చిన్నప్పుడు కోపం వచ్చినప్పుడు ఇలాగే కొట్టేది నన్ను, గుర్తొచ్చింది. సో ఇంకా బయట కూర్చొని ఈవినింగ్ అండి. సో ఒకసారి షాప్ దాకా వెళ్ళేసి అండ్ కొన్ని ఫ్రూట్స్ అవి తీసుకోవాలి. పాప బాగా వీక్ అయిపోయింది అండ్ పిల్లలకి కూడా ఈ మధ్య ఫ్రూట్స్ అవి ఏం తీసుకురాలేదు. సో కొన్ని యాపిల్స్ అవి ఇవి తీసుకొస్తే ఇంక రేపటి నుంచి స్కూల్కి పంపించినప్పుడు స్నాక్స్లో పెట్టడానికి కానీ ఇంట్లో తినడానికి కానీ బాగుంటాయి అని చెప్పేసి సో మేమైతే రెడీ అవుతున్నాం అనమాట. టైం వచ్చేసి ఫోర్ అవుతుంది. కొంచెం క్లౌడీ క్లౌడీగా ఉందండి, వర్షాలు పడుతున్నాయి చిన్న చిన్న చినుకులు. మొన్నటి వరకు అయితే ఫుల్ ఎండలు ఉన్నాయి, ఇప్పుడైతే కొంచెం బెటర్ అనమాట. పైన అటు సైడ్ మాత్రం ఫుల్ వర్షాలు పడుతున్నాయి కదా అండి. ఈ వీక్ అయితే వన్ వీక్ బ్యాక్ది, వన్ వీక్ ముందు కూడా మాకు ఫుల్ ఎండలండి. అసలు షాప్లో ఉండలేకపోయేదాన్ని నేను, సమ్మర్ ఎలా ఉండేదో అలా ఉండేదన్నమాట ఈసారి ఎండలు. బట్ ప్రజెంట్ అయితే కొంచెం చల్లబడింది. ఇంకా నేను కూడా మంచిగా ఆయిల్ పెట్టుకొని జడ వేసుకొని ఎప్పుడైనా కొంచెం రెస్ట్ తీసుకున్నాను అంటే ఖచ్చితంగా ఆయిల్ పెట్టుకొని రిలాక్స్ అవుతానండి నేను. ఎందుకంటే అప్పుడే కొంచెం హెడేక్ ఏదైనా ఉన్నా కానీ పోయినట్లు అనిపిస్తుంది అనమాట నాకెందుకు ఆ ఫీల్. గట్టిగా జడ వేసుకుంటే చాలా హ్యాపీ నాకు. లౌక్య కూడా సేమ్ నా అలాగే అనమాట, జడ కొంచెం లూజ్ ఉన్నా కానీ అస్సలు ఒప్పుకోదు, గోల గోల చేసేస్తుంది. ఇంకా సురేష్ గారిని కొంచెం సీరియస్గా ఉన్నాను అనమాట. సురేష్ గారు అయితే మొక్కలకి నీళ్ళు పట్టమని చెప్తా ఉన్నానండి త్రీ డేస్ నుంచి, పట్టట్లేదనమాట. మొబైల్ పట్టుకుంటారు, ఖాళీ ఉన్నప్పుడు మొబైల్ కాదు పట్టుకోవడం, ఇంట్లో పనులు పెండింగ్ ఉంటున్నాయి కదా వాటిని చూసుకోండి, అన్నీ నేను చేయాలంటే ఎక్కడ చేస్తాను అని చెప్పేసి గొడవ. హస్బెండ్ అండ్ వైఫ్కి ఉండే గొడవలే ఇవి. సో అదనమాట. ఇంకా తను ఏంటంటే సరేలే అని చెప్పి మొక్కలకైతే నీళ్ళు పడుతున్నాడు. అది చెప్పొచ్చు కదా అరవడం ఎందుకు అని చెప్పేసి చిన్నగా చెప్తానండి, రెండు మూడు సార్లు అస్సలు విననే వినరనమాట, అరిస్తేనే వింటారు కొన్ని కొన్ని విషయాల్లో. సో ఇంకా చూసారు కదా రోజ్ ఈ నాటు రోజా మొక్కకి పువ్వులన్నీ కూడా ఎండిపోయినాయి అనమాట. ఒకసారి ట్రిమ్మింగ్ చేస్తే మళ్ళీ కొత్తగా కూడా వస్తుంది. సో ఇంక నేనైతే ఈవినింగ్ చిమ్మి ముగ్గు అయితే పెట్టలేదు. ఇక్కడ లౌక్యం ఏమో నీళ్ళు చల్లేసి ముగ్గు అయితే పెడుతుందనమాట. సో అలవాటు ఇది. కాకపోతే ఈ మధ్య మనం ఇంట్లో సరిగ్గా ఉండట్లేదు కాబట్టి నేను వదిలేస్తున్నాను అనమాట. మేము వచ్చేసరికి నైన్ అవుతుంది, ఎయిట్ అవుతుంది, ఒక్కొక్కసారి టెన్ అవుతుంది, ట్వెల్వ్కి కూడా వచ్చాము మొన్న సీజన్లో అయితే. సో ఇంక అందుకని అలాంటి సెంటిమెంట్స్ అన్నీ పెట్టుకుంటే మనకు అవ్వవులే అని చెప్పేసి మనం ఉన్నప్పుడు చేసుకోవడమా, మనకి వీలు కానప్పుడు గమ్ముగా ఉండడమా. కొంతమందికి అలా ఉండదండి, ఎన్ని పనులు ఉన్నా సరే మన సెంటిమెంట్స్ మనవే అంటారనమాట. బట్ నేనేంటంటే కొన్ని కొన్నింటికి అడ్జస్ట్ అయిపోతాను, సరే మనం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం కదా, పూజలైనా కానీ ఏవైనా కానీ అండి. సో ఆ మెంటాలిటీ ఉంటేనే మనం ఒక పని అనేది పెట్టుకున్నప్పుడు సక్సెస్ఫుల్గా చేయగలము. లేదు నాకు ఇదే చేయాలి అంటే వేరే పని అయితే మనం చేయలేమన్నమాట. సో అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేయాలి అంటే కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది ఉండాలి. చూసారు కదా ఎంత మంచిగా ఉన్నాయో, వీటితో ఏదైనా డిఐవైస్ కూడా చేసుకోవచ్చు, ఫ్రెష్గా ఉన్నాయి నాటు రోజాలు కాబట్టి. బట్ అంత ఓపిక లేదులే అని చెప్పేసి పడేసాను అనమాట. రోజ్ వాటర్ లాగా అలా చేసుకోవచ్చు.
లేదంటే ఫేస్ ప్యాక్స్లో కూడా ఇంతకుముందు ట్రై చేసేవాళ్ళం. బట్ ఇప్పుడు దొరుకుతున్నా కానీ చేయలేకపోతున్నాం అనమాట. ఇక్కడ కూడా కొన్ని మందారాలు అవి వేసాను, చిగుర్లు వస్తూ ఉన్నాయి. ఇంక వర్షాకాలం కదా అండి. సో ఇక్కడ వాటర్ పట్టి పెట్టారు, ఆ బకెట్లు మొత్తం పాచి వచ్చేసింది. ముందే డెంగ్యూ, మలేరియా ఇలాంటి ఫీవర్స్ వస్తున్నాయి కదా దోమల వల్ల. సో నీళ్ళు అవే ఉండకుండా పడేస్తున్నాను అనమాట. సో దాని తర్వాత అయితే ఇంకా బయలుదేరి మేము అయితే షాప్ దగ్గరికి వెళ్ళేసి, కొంచెం మార్నింగ్ నుంచి వెళ్ళలేదు కదా, సో ఇంకా అవన్నీ కొంచెం ఫ్రేమ్స్ అవి సెట్ చేసాము అంటే సో నెక్స్ట్ డే వెళ్ళగానే పని అవుతుంది. నార్మల్గా ఏంటంటే షాప్లో మనము పని స్టార్ట్ చేసామనుకోండి, అంటే వెళ్ళి స్టార్ట్ చేయాలి అంటే ఈజీగా థర్టీ మినిట్స్ అయితే వేస్ట్ అవుతుంది. ఆ రూమ్ అంతా క్లీన్ చేసుకొని, సో మిషన్స్ ఆయిల్ వేసుకొని ఫ్రేమ్స్ పెట్టుకొని ఇదంతా. సో అందుకని ఇప్పుడు ఈవినింగే కదా, ఫ్రూట్స్ అవి తీసుకొని షాప్ దగ్గరకు కూడా వెళ్ళి అదంతా క్లీన్ చేసేసి సెట్ చేసి వద్దాము. రేపు మార్నింగ్ వెళ్ళగానే నా పని నేను చేసుకుంటాను. సురేష్ గారికి కూడా కొంచెం పని ఉందంట. సో ఆ ఉద్దేశంతో అయితే బయలుదేరుతున్నాము రెడీ అయిపోయి. ముగ్గు చూడండి ఎలా పెట్టిందో లౌక్య. సో ఇంకా అవన్నీ క్లోజ్ చేసుకుని వెళ్ళే టైంలో పక్కన వాళ్ళు వచ్చేసి కొంచెం ఏదో సామాన్లు అవి లోపల పెట్టుకుంటాము, ఇల్లు కట్టుకుంటున్నారు కదండి, ఓపెన్ ప్లేస్ ఉంది కదా, కొంచెం ఇక్కడ పెట్టుకుంటామంటే వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా కాఫీ అది కూడా రిలాక్సింగ్గా ఈ రోజైతే తాగేసాను బయట కూర్చొని.
చాలా రోజులు అవుతుంది.
అసలు కాఫీ అది తాగి ఈ లైఫ్ స్టైల్ని అయితే చాలా మిస్ అవుతున్నా. మొన్నటి వరకు తెలియలేదు నేను ఏం మిస్ అవుతున్నాను అని, బట్ ఇప్పుడైతే కొంచెం అనిపిస్తుంది అనమాట హ్యాపీగా ఇంట్లో చేసుకున్నా బాగుండేది అని చెప్పి. బట్ కొన్ని కొన్నింటి కోసం కొన్ని కొన్నింటిని వదిలేయాలి. ఇంకా బయటకైతే వెళ్ళి ఫ్రూట్స్ అవి తెచ్చుకొని షాప్కి అయితే వచ్చేసామని డైరెక్ట్గా. రుత్విక్ కూడా స్కూల్లో ఉన్నాడు కదా, రుత్విక్ని కూడా తీసుకొచ్చేసామన్నమాట మాతో పాటే. కొన్ని ఫ్రూట్స్ తీసుకున్నాము, అరటిపళ్ళు, అలాగే యాపిల్స్, తర్వాత కివీ ఫ్రూట్స్, కివీ కాదు వీటిని ఏమంటారు, లిచీ, లిచీ ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము.
సో ఇంకా
సో ఇవి వచ్చేసి పావు కేజీ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారండి. చాలా రోజుల నుంచి నాకు ఇవి తినాలని బాగా ఇష్టము. అంటే మెయిన్ టేస్ట్ గురించి కాదు కానీ ఇది ఓపెన్ చేసినప్పుడు ఒక ఫీల్ వస్తుందండి. మీరు ఏమైనా లిచీ ఫ్రూట్స్ వీడియోస్ చూడండి, అది ఓపెన్ చేసేటప్పుడు భలే ఉంటుంది అనమాట. లోపల పైన అంతా కూడా రెడ్గా ఉంటుంది, అండ్ ఓపెన్ చేసిన తర్వాత వైట్గా కొంచెం ఆ వాటరిష్ కలర్ ఉంటుంది కదా, అది నాకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడైనా కానీ దాన్ని ఒకసారి ఓపెన్ చేసి టేస్ట్ చూడాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉండింది. సో ఇంకా వస్తూ ఉంటే అంటే నార్మల్గా నాకు అంత కాస్ట్ పెట్టాలంటే మళ్ళీ నచ్చదు, అంటే ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనుకున్నా. బట్ పావు కేజీ హండ్రెడ్ అంటే సెవెన్ ఎయిట్ ఇచ్చారండి. సరే అని చెప్పేసి ఇంకా తీసుకున్నాను అనమాట. అక్కడ యాపిల్స్ ఉన్న దగ్గరే ఉండేసరికి తీసుకున్నాను. కివి కూడా చాలా బాగుంటుందండి. కివి నాకు ఫేవరెట్ అనిపిస్తుంది ఫ్రూట్స్లో, కొత్తగా వచ్చిన వాటిల్లో. ఇంతకు ముందు అంటే మనకి ఇవన్నీ లేవు, ఈ dragon fruits, litchi fruits, kiwi fruits ఇవేం లేవు. అరటిపళ్ళు, జాంపళ్ళు ఇవే ఉండే నా చిన్నతనంలో అయితే. ఈ మధ్య ఇవన్నీ వచ్చాయి కాబట్టి సో ఇంకా వీటిల్లో నాకు బాగా నచ్చింది రీసెంట్ టైమ్స్లో అయితే కివి బాగా అనిపిస్తుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా, దాంట్లో కొంచెం అంత సాల్ట్ చల్లుకున్నామంటే భలే టేస్ట్ అనిపిస్తుంది అండి. నోరు ఎప్పుడైనా బాగాలేనప్పుడైనా కానీ తినాలనిపిస్తుంది, కానీ ఆ కాస్ట్ పెట్టి తినే కంటే ఇంకేదన్నా తినొచ్చు కదా అనిపిస్తుంది అనమాట. బట్ ఫ్రూట్స్ హెల్త్కి మంచిదిలేండి. సో దీన్ని ఓపెన్ చేయాలన్నా కానీ కొంచెం కష్టంగా, నేను చాక్ అది ఏం లేదు కదా. సో నేను ఇంకా కొంచెం నోటితో అట్లా కొంచెం ప్రెస్ చేసి దాని తర్వాత అయితే ఓపెన్ చేశాను. సో మీరు కూడా చూడండి, ఓపెన్ చేసినప్పుడు భలేగా అనిపిస్తుంది అండి కలర్, అది ఓపెన్ చేసినప్పుడు ఫీల్ అనేది ఆ విధంగా వాటరిష్ కలర్లో, అది కూడా రౌండ్గా ఉంటుంది అనమాట. మనం గులాబ్ జామున్లు ఉంటాయి కదా, గులాబ్ జామున్ రసగుల్లాస ఏదో తయారు చేస్తారు కదా ఇట్లాగా వైట్గా, అలా ఆ షేప్ నాకు భలేగా నచ్చింది. షార్ట్ వీడియోస్లో అవి చూసినప్పుడు ఒక్కసారైనా దీన్ని తీసుకోవాలి, తినాలి, టేస్ట్ చూడాలి అని చెప్పి అనిపించింది. సో దీని టేస్ట్ వచ్చేసి మనకి కొబ్బరి ఉంటుంది కదండి, కొబ్బరిలాగా ఉంటుంది అండ్ కొంచెం స్వీట్గా ఉంటుంది అనమాట. తాటి ముంజులు ఫీల్ కూడా వచ్చింది నాకైతే. తాటి ముంజులు తింటాం కదా, సేమ్ అలానే ఉంది. స్వీట్ ఇంకొంచెం ఎక్కువ ఉందన్నమాట. బట్ ఇంకా వాటర్ వాటర్ ఎక్కువ జ్యూసీ జ్యూసీగా అనిపిస్తూ ఉంటుంది. మెయిన్గా అయితే నాకు తాటి ముంజలు ఫీల్ వచ్చింది, దాంట్లో కొంచెం వాటర్ అండ్ కొంచెం షుగర్ అయితే ఎక్కువగా అనిపించింది అనమాట. సో ఫైనల్గా అంత పెద్ద టేస్టీ ఫ్రూట్ ఏం కాదు కానీ హెల్త్కి మంచిదంట. బట్ ఒకసారి ట్రై చేయాలనిపించింది, ట్రై చేశాను. సో ఇదండి. దాని తర్వాత అయితే ఇంటికి వెళ్ళిపోయి కొంచెం అంతా డిన్నర్ అది కంప్లీట్ చేసేసుకొని పడుకున్నాం అనమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends, take care.